బుల్లి మట్టి ఇల్లు రష్యా జానపద కథ. ఒక రైతు మట్టి కుండలున్న బండి తోలుకెళ్తున్నాడు. దారిలో ఓ కుండ జారిపోయింది. అలా అలా ఎగురుకుంటూ ఓ ఈగ వచ్చింది. కుండను చూసింది. భలే అనుకుంది. బుల్లి మట్టి ఇల్లు, ఎవరుంటారో ఏమో ఇందులో అనుకుని, ఓహోయ్ ఎవరున్నారు లోపల చూసింది. కుండ ఖాళీ అని చూసి దాంట్లోకి ఎగిరింది. దాన్ని తన ఇల్లు చేసేసుకుంది. అలా అలా ఎగురుతూ ఓ దోమ వచ్చింది. భలే అనుకుంది. బుల్లి మట్టి ఇల్లు, ఎవరుంటారో ఏమో ఇందులో. ఓహోయ్ ఎవరైనా ఉన్నారా లోపల? నేను జుమ్జుమ్ అనే ఈగను, మరి నువ్వెవరు? జోరు హోరు దోమను. సరే నువ్వు నాతో పాటు ఇందులో ఉండకూడదు అంది ఈగ. సరేనని లోపలికి ఎగిరింది దోమ. ఆ రెండు మట్టి కుండను తమ ఇల్లు చేసుకున్నాయి. కొంచెం సేపటికి పరిగెత్తుకుంటూ వచ్చిందో చుంచు. భలే అనుకుందది. బుల్లి మట్టి ఇల్లు, ఎవరుంటారో ఏమో ఇందులో. ఓహోయ్ ఎవరైనా ఉన్నారా లోపల? మేము జుమ్జుమ్మనే ఈగ, జోరుహోరు దోమ, మరి నువ్వెవరు? కరకర బొక్కే చుంచును. భలే నువ్వు మాతో పాటు ఇందులో ఉండకూడదు అన్నాయవి. సరేనని లోపలికి దూరింది చుంచు. ఆ మూడు మట్టి కుండను తమ ఇల్లు చేసుకున్నాయి. బెకబెకలాడుతూ వచ్చిందో కప్ప. భలే అనుకుందది. బుల్లి మట్టి ఇల్లు, ఎవరుంటారో ఏమో ఇందులో, ఎవరైనా ఉన్నారా లోపల? మేము జుమ్జుమ్మనే ఈగ, జోరుహోరు దోమ, కరకర బొక్కే చుంచు, మరి నువ్వెవరు? బెకబెకలాడే కప్పని అందది. భలే నువ్వు మాతో పాటు ఇందులో ఉండకూడదు అన్నాయవి. సరేనని లోపటికి దూకింది కప్ప. అవి నాలుగు మట్టి కుండను తమ ఇల్లు చేసుకున్నాయి. కొంచెం సేపటికి పరిగెత్తుకుంటూ వచ్చిందో చెవుల పిల్లి. భలే అనుకుందది. బుల్లి మట్టి ఇల్లు, ఎవరుంటారో ఏమో లోపల, ఎవరైనా ఉన్నారా లోపల అందది. మేము జుమ్జుమ్మనే ఈగ, జోరుహోరు దోమ, కరకర బొక్కే చుంచు, బెకబెకలాడే కప్ప, మరి నువ్వెవరు? చురుకు కాళ్ల చెవుల పిల్లిని అందది. భలే నువ్వు మాతో పాటు ఉండకూడదు అన్నాయవి. సరేనని లోపలికి దూకింది చెవుల పిల్లి. ఆ ఐదు మట్టి కుండను తమ ఇల్లుగా చేసుకున్నాయి. మరికొంచెం సేపటికి పరిగెత్తుకుంటూ వచ్చిందో నక్క. భలే అనుకుందది. బుల్లి మట్టి ఇల్లు, ఎవరుంటారో ఏమో ఇందులో, ఎవరైనా ఉన్నారా లోపల? మేము జుమ్జుమ్మనే ఈగ, జోరుహోరు దోమ, కరకర బొక్కే చుంచు, బెకబెకలాడే కప్ప, చురుకు కాళ్ల చెవుల పిల్లి, మరి నువ్వెవరు? ఈసుపీచు నక్కను. నేను మీకు తెలుసు, గొంతు నాది మధురం, మురగను నేను, అరవను నేను అందది. భలే నువ్వు మాతో ఉండకూడదు అన్నాయవి. సరేనని లోపలికి దూరింది నక్క.
ఆ ఆరు ఆ మట్టి కుండను తమ ఇల్లు చేసుకున్నాయి. కొంచెం సేపటికి పరిగెత్తుకుంటూ వచ్చిందో తోడేలు. భలే అనుకుందది, బుల్లి మట్టి ఇల్లు, ఎవరుంటారో ఏమో ఇందులో. ఓహోయ్, ఎవరైనా ఉన్నారా లోపల? మేము జుమ్జుమ్మనే ఈగ, జోరుహోరు దోమ, కరకర బొక్కే చుంచు, బెకబెకలాడే కప్ప, చురుకు కాళ్ల చెవుల పిల్లి, ఈసుపీచు నక్క. మరి నువ్వెవరు? బుర్రు బుర్రుమనే తోడేల్ని. నేను మీకు తెలుసు, ఆటలకైతే ఆగను నేను, ఎగిరి దూకుతాను ఎరపైకి అందది. సరే, నువ్వు మాతో పాటు ఉండకూడదు అన్నాయవి. సరేనని లోపలికి దూరింది తోడేలు. ఆ ఏడు ఆ మట్టి కుండను తమ ఇల్లుగా చేసుకున్నాయి. చీకు చింత లేకుండా ఎంతో స్నేహంగా కలిసిమెలిసి ఉండసాగాయి. ఒకరోజున పరిగెత్తుతూ వచ్చిందో ఎలుగుబంటి. అది ఆ మట్టి కుండ దగ్గర ఆగి తలుపు తట్టింది. ఎవరైనా ఉన్నారా లోపల అని అరిచింది. మేము జుమ్జుమ్మనే ఈగ, జోరుహోరు దోమ, కరకర బొక్కే చుంచు, బెకబెకలాడే కప్ప, చురుకు కాల చెవుల పిల్లి, ఈసుపీచు నక్క, బుర్రు బుర్రు తోడేలు. మరి నువ్వెవరు అన్నాయవి. గద్దించి ఉరిమే ఎలుగుబంటిని గట్టిగా పట్టుకున్నానంటే మీ పని ఠా అలా అంటూ కుండ మీద కూర్చుంది ఎలుగుబంటి. కుండ పగిలి ముక్కలైంది. అందులో ఉన్న ఏడు నేస్తాలు పాపం భయపడి చెల్లా చెదురుగా పరిగెత్తాయి. కథ సమాప్తం.